Hi, hello, welcome back to saiamrutha collections అండి. మళ్ళీ మీ ముందుకు వచ్చేసాము. టాప్ కలెక్షన్ ఇది వచ్చేసి ప్యూర్ రేయాన్ అండ్ కాటన్ మిక్స్లో వచ్చేసింది, లెనిన్ ఫ్యాబ్రిక్లో. అండ్ ఇది వచ్చేసి XXL సైజ్లో ఉంది. వార్లీ ఆర్ట్ వచ్చేసిందండి. Black and green colour, yellow colour కాంబినేషన్లో XXL size umbrella frock. Just ఇది వచ్చేసి 375 రూపీస్కి అవైలబుల్గా ఉంది సాయి అమృత కలెక్షన్స్లో. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే మీకు red and black colour, yellow colour కాంబినేషన్లో వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. నెక్ ప్యాటర్న్ వచ్చేసి మీకు ఇలా బాల్స్ డిజైన్ వచ్చేస్తుంది. XXL సైజ్లో అవైలబుల్ ఉంది. ప్యూర్ కాటన్ అండ్ లెనిన్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. జస్ట్ 375 రూపీస్కి అవైలబుల్గా ఉందండి సాయి అమృత కలెక్షన్స్లో. నెక్స్ట్ టాప్ వచ్చేసి XXL సైజ్లో ఉంది. ఇది వచ్చేసి టూ కలర్స్ కాంబినేషన్లో వచ్చేసిందండి. బ్లాక్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో గోల్డ్ కలర్ మైకా ప్రింట్ వచ్చేసింది. అండ్ నెక్ ప్యాటర్న్ వచ్చి రౌండ్ నెక్ వచ్చేసి మీకు ఇలా బాల్స్ డిజైన్ వచ్చేసింది. 3/4 hands and not వేసుకోవడానికి థ్రెడ్స్ వచ్చేసాయి. అండ్ అంబ్రిల్లా ఫ్రాక్లో ఉంటుందండి. XXL సైజ్లో అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ త్రీ. నెక్స్ట్ టాప్ వచ్చేసి నావీ బ్లూ కలర్లో వచ్చేసిందండి. XXL size. And మీకు వచ్చేసి డిజైన్ వచ్చేసి డైమండ్ డిజైన్ వచ్చేసింది. అక్కడక్కడ మీకు చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చేసాయి. అండ్ 3/4 హ్యాండ్స్ వచ్చేసాయి. అండ్ ఇది కూడా వచ్చేసి టాప్ 3/4 సైజ్ వచ్చేస్తుందండి. జస్ట్ 375 రూపీస్కి అవైలబుల్గా. నెక్స్ట్ టాప్ వచ్చేసి పీచ్ కలర్లో వచ్చేసిందండి, లెనిన్ ఫ్యాబ్రిక్లో. అండ్ ఇది వచ్చేసి XXL సైజ్లో ఉంది. హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉంటాయి, షార్ట్ హ్యాండ్స్ వచ్చేస్తుంది. అండ్ మీకు వచ్చేసి ఇది లైట్ పీచ్ కలర్ వైట్ కాంబినేషన్లో చాలా చాలా డీసెంట్ లుక్ వచ్చేసింది. జస్ట్ 375. నెక్స్ట్ టాప్ వచ్చేసి XL సైజ్లో అవైలబుల్గా ఉందండి. పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో నెక్ ప్యాటర్న్ అంతా మీకు వర్క్ వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మీకు ఆలియా కట్ లాగా వచ్చేసింది సైడ్ వచ్చేసి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ డిజైన్ వచ్చేసింది. జస్ట్ 375 రూపీస్కి అవైలబుల్గా ఉందండి. టాప్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్లోనే మీకు వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి మీకు చమ్కీ వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి. డిజైన్ అంతా మీకు ఇక్కత్ డిజైన్ వచ్చేస్తుంది. XL సైజ్లో అవైలబుల్గా ఉందండి. జస్ట్ 375 రూపీస్కి అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ టాప్ వచ్చేసి ఆరిఫా బ్రాండ్లో వచ్చేసిందండి. మీకు వచ్చేసి ఆలియా కట్ వచ్చేసింది. నెక్ దగ్గర మీకు వర్క్ వచ్చేస్తుంది. అండ్ మీకు వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చాయి. ఫుల్ రేయాన్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది హెవీగా. అండ్ ఇది వచ్చేసి మీకు బాతిక్ ప్రింట్లో వచ్చేస్తుందండి. టాప్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి మీకు 700 రూపీస్కి అవైలబుల్గా ఉందండి. ఆరిఫా బ్రాండ్లోనే సేమ్ మోడల్ అండి. XL సైజ్లో అవైలబుల్గా ఉన్నాయి. రెడ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో బాతిక్ డిజైన్ వచ్చేసింది. అండ్ మీకు బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో బాతిక్ డిజైన్ వచ్చేస్తుంది. 3/4 వరకు వస్తుందండి. అంబ్రెల్లా వచ్చేసి మీకు జస్ట్ 700 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ టాప్ వచ్చేసి మీకు ఆరిఫా బ్రాండ్లోనే XL సైజ్లో అవైలబుల్గా ఉందండి. మీకు నెక్ ప్యాటర్న్ అంతా డిఫరెంట్గా వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్లో వచ్చేసింది. White colour and pink colour కాంబినేషన్లో డిజైన్ వచ్చేసింది. మొత్తం మీకు బాడీ వర్క్ అయితే మొత్తం వర్క్ వచ్చేస్తుందండి, యోక్ పార్ట్ అంతా. అండ్ ఇక్కడ వచ్చేసి డిఫరెంట్గా ఫ్రిల్స్ వచ్చేసాయి. అండ్ విత్ లైనింగ్తో అవైలబుల్గా వచ్చేసింది.
జస్ట్ ఈ టాప్ కాస్ట్ వచ్చేసి మీకు 550 రూపీస్ అండి. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ చేసేసి. అలానే ఈ డ్రెస్ వేర్ చేస్తే లుక్ అయితే ఇలా వస్తుందండి. అండ్ దీంట్లో వచ్చేసి మీకు వైన్ కలర్ అవైలబుల్గా ఉంది. ఇంకొకటి వచ్చేసి నావీ బ్లూ కలర్ అవైలబుల్గా ఉంది. వర్క్ అయితే చాలా చాలా బాగుందండి. జస్ట్ 550 రూపీస్కి అవైలబుల్. నెక్స్ట్ టాప్ వచ్చేసి మీకు లాంగ్ ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి ఆరిఫా బ్రాండ్లోనే మీకు XXL సైజులో అవైలబుల్గా ఉంది. మీకు నాట్ వేసుకోవడానికి బ్యాక్ సైడ్ వచ్చేసి థ్రెడ్స్ వచ్చేసాయి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి. అండ్ ఇది వచ్చేసి అంబ్రెల్లా ప్యాటర్న్లో వచ్చేసింది. అండ్ విత్ లైనింగ్తో మీకు అవైలబుల్గా ఉందండి. అండ్ కింద వచ్చేసి మీకు ఇలా బోర్డర్లో వచ్చేస్తుంది. లాంగ్ ఫ్రాక్ XXL సైజులో అవైలబుల్గా ఉంది. ఆర్గంజా ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి ఎల్ సైజులో అవైలబుల్గా ఉందండి. దీనికి వచ్చేసి బెల్ట్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి L size, XL size, XXL సైజులో అవైలబుల్గా ఉన్నాయి. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్ చేసేసి. నెక్స్ట్ టాప్ వచ్చేసి మీకు డబుల్ టాప్ అండి. ఇది వచ్చేసి కోట్ మోడల్ వచ్చేసింది. ఆరిఫా బ్రాండ్లో XL సైజులో మీకు ఫ్రంట్ నెక్ అంతా మీకు మిర్రర్స్ వచ్చేస్తాయి. అండ్ సీక్వెన్స్తో వర్క్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి కోట్ వచ్చేసి మీరు వేరే వాటి మీద కూడా వేర్ చేయొచ్చు. వేరే డ్రెస్సెస్ మీదకి వేసుకోవడానికి బాగుంటుంది. 3/4 హ్యాండ్స్ వచ్చేసాయి. అండ్ మీకు ఇక్కడ వచ్చేసి జిగ్జాగ్ డిజైన్ వచ్చేస్తుంది. నాట్ వేసుకోవడానికి థ్రెడ్స్. టాప్ వచ్చేసి XL సైజ్లో అవైలబుల్గా ఉందండి. వేర్ చేస్తే లుక్ అయితే ఇలా ఉంటుంది. ఆరిఫా బ్రాండ్. కాస్ట్ వచ్చేసి మీకు 850 రూపీస్ అండి. నెక్స్ట్ టాప్ వచ్చేసి మీకు XL సైజ్లో అవైలబుల్గా ఉందండి. ఇది వచ్చేసి అండ్ ఆరిఫా బ్రాండ్లో ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుంది. అలానే నెక్ పోర్షన్ వచ్చేసి మీకు వర్క్ వచ్చేసింది వైట్ కలర్తో. అండ్ వచ్చేసి ఇక్కడ ఫ్లోరల్ డిజైన్ వచ్చేసిందండి పింక్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా సాఫ్ట్గా ఉంది. ఇది వచ్చేసి రేయాన్లో ఫుల్ క్వాలిటీ మంచి రేయాన్. ఇది వచ్చేసి XL size umbrella ఫ్రాక్లో వచ్చేసిందండి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి 550 రూపీస్కి అవైలబుల్గా ఉంది సాయి అమృత కలెక్షన్స్లో. నెక్స్ట్ టాప్ వచ్చేసి మీకు డబల్ టాప్ అండి. ఇది వచ్చేసి ఆరిఫా బ్రాండ్లోనే XXL సైజ్లో అవైలబుల్గా ఉంది. మీకు వచ్చేసి లోపల వచ్చేసి స్మోక్ డిజైన్లో వచ్చేస్తుంది. మీకు స్ట్రెచబుల్ వస్తుంది. And white and blue colour కాంబినేషన్లో చాలా చాలా బాగుంది. అండ్ మీకు ఇది వచ్చేసి అంబ్రిల్లా ప్యాటర్న్ 3 స్టెప్స్లా వచ్చేస్తుంది ఇదంతా. అండ్ ఫుల్ గేరా కూడా వచ్చేసింది మీకు. అండ్ మీకు కోట్ వచ్చేసి చినాన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. విత్ సీక్వెన్స్ లైన్ వచ్చేసింది. అండ్ బాతిక్ ప్రింట్లో వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి ఫుల్ కోట్ వచ్చేస్తుంది విత్ లేస్తో. ఇక్కడ వచ్చేసి మీకు లేస్ వచ్చేస్తుంది. మోడల్ వచ్చేసి మీకు చాలా చాలా బాగుందండి. సెమీ కాలర్ లాగా.
అండ్ థ్రెడ్స్ కూడా వచ్చేసాయి నాట్ వేసుకోవడానికి. మీకు వేర్ చేస్తే లుక్ వచ్చేసి టూ పీస్ సెట్ కాబట్టి మీరు స్లీవ్లెస్ యూస్ చేసుకోవచ్చు అండ్ పైన కోట్ యూస్ చేసుకోవచ్చు, రిమూవబుల్. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 9. నెక్స్ట్ వచ్చేసి త్రీ పీస్ సెట్స్ అండి. ఇవి వచ్చేసి చాలా చాలా బాగున్నాయి. క్వాలిటీ వచ్చేసి మీకు చినాన్ ఫ్యాబ్రిక్లో వచ్చేసాయి. ఫ్రంట్ వచ్చేసి మీకు బటన్స్ వచ్చేస్తుంది. ఇదంతా డిజైన్ వచ్చేసి డిజిటల్ డిజైన్ వచ్చేసిందండి. XXL సైజులో అవైలబుల్గా ఉంది. మీకు చున్నీ వచ్చేసి షిబోరి డిజైన్ వచ్చేసి విత్ జెరీ లైన్స్ వచ్చేసి, బాటమ్ వచ్చేసి సెమీ ప్లాజో సెట్లా వచ్చేస్తుంది. అండ్ చున్నీ కూడా వచ్చేసింది. త్రీ పీస్ సెట్ వచ్చేసి మీకు 750 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. అలానే నెక్స్ట్ వచ్చేసి దీంట్లో XL size కూడా అవైలబుల్గా ఉంది. XL, XXL only 750 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ త్రీ పీస్ సెట్ వచ్చేసి మీకు XL సైజ్లో అవైలబుల్గా ఉందండి. బ్లాక్ పైన వచ్చేసి మీకు ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, విత్ గోల్డ్ మైకా ప్రింట్ వచ్చేసింది. అండ్ యాష్ కలర్ కాంబినేషన్లో మీకు బాటమ్ వచ్చేసి మెరూన్ బాటమ్ వచ్చింది. సెమీ ప్లాజో వచ్చేస్తుంది. స్ట్రైట్ కట్స్ ఇవి వచ్చేసి. అండ్ మీకు వచ్చేసి చున్నీ వచ్చేసి టూ కలర్స్లో వచ్చేస్తుందండి. షిఫాన్ చున్నీ వచ్చేసింది మెరూన్ అండ్ యాష్ కలర్ కాంబినేషన్లో. ఇది వచ్చేసి XL సైజ్లో అవైలబుల్గా ఉందండి. ఇంకో డ్రెస్ వచ్చేసి మీకు XXL సైజ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ డ్రెస్సెస్ వచ్చి ఓన్లీ 750 రూపీస్కి. త్రీ పీస్ సెట్ వచ్చేసి మీకు బాతిక్ డిజైన్లో వచ్చేసిందండి విత్ మైకా ప్రింట్. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుందండి, చాలా హాసమ్ ఉంది. అండ్ మీకు చున్నీ వచ్చేసి navy blue colour with maroon colour షేడ్లో వచ్చేసింది. మీకు ప్యాంట్ కూడా కింద బాటమ్ వచ్చేసి సెమీ ప్లాజో వచ్చేస్తుంది. చాలా షైనీ ఫ్యాబ్రిక్ అండి. 750 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి XXL అవైలబుల్గా ఉందండి. అండ్ XL size కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి. టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి, జస్ట్ 750 rupees. Next three piece set వచ్చేసి మీకు ఇది వచ్చేసి పీచ్ కలర్లో వచ్చేసిందండి విత్ క్రీమ్ కలర్ కాంబినేషన్. చాలా నీట్గా ఉంది, ప్లెజెంట్గా ఉంది. కాంబినేషన్ వచ్చేసి పీచ్ కలర్కి గోల్డ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. మీకు వచ్చేసి ప్లాజో ప్యాంట్ వచ్చిందండి. ఈ ప్లాజో ప్యాంట్ వేరే వేరే డ్రెస్సెస్ మీద కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. అన్ని స్ట్రైట్ కట్ డ్రెస్సెస్కి యూజ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి అన్ని స్ట్రైట్ కట్ విత్ ప్లాజో ప్యాంట్స్తో ఉన్నాయి. చున్నీ వచ్చేసి మీకు షిబోరి చున్నీ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇది వచ్చేసి XL and XXL సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ త్రీ పీస్ సెట్ వచ్చేసి XL సైజులో అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి magenta pink with gold colour కాంబినేషన్లో వచ్చేసాయి. బటన్స్ కూడా వస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసి స్ట్రైట్ కట్, మళ్ళీ ఎల్బో హ్యాండ్స్ వచ్చేసాయి. మీకు వచ్చేసి ప్లాజో ప్యాంట్ వచ్చేసి మీకు గోల్డ్ కలర్ షైన్లో వచ్చేస్తుంది. అండ్ చున్నీ వచ్చేసి మీకు magenta pink and gold colour కాంబినేషన్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి XL size, XXL సైజ్లో అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ 750 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. మా కలెక్షన్ కానీ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching video.